రచయిత చెప్పిన ఇంకో పాయింట్, ముందు మీ మీద మీరు ఇన్వెస్ట్ చేయండి అని. అంటే నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడం ముఖ్యం.
కరెక్ట్. చాలామంది పేపర్ ట్రేడింగ్తో స్టార్ట్ చేస్తారు.
అవును, డబ్బు పెట్టకుండా ఊరికే ట్రేడ్ చేయడం.
అది కొంత హెల్ప్ అయినా, రచయిత ఏమంటారంటే, చిన్న అమౌంట్తో అయినా సరే రియల్ మనీతో ట్రేడ్ చేస్తేనే అసలు లెసన్స్ నేర్చుకుంటామంటారు.
ఎందుకంటే అప్పుడే అసలు భయం, ఆశలాంటి ఫీలింగ్స్ బయటకొస్తాయి కదా, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది.
సరిగ్గా చెప్పారు. దానికి తోడు ట్రేడింగ్ను ఒక బిజినెస్లా చూడాలి, హాబీలా కాదు.
బిజినెస్ అంటే plan, profit loss tracking, risk management అన్నీ ఉంటాయి.
అంతే. హాబీకి అవేమీ ఉండవు. నష్టం వస్తే సరదాకి చేశాలే అనుకోకూడదు. ప్రతి ట్రేడ్ను సీరియస్గా తీసుకోవాలి, నేర్చుకోవాలి.
ఇకపోతే మార్కెట్లో కొన్ని అపోహలుంటాయి కదా, తక్కువకు కొని ఎక్కువ కమ్మాలి అని. ఇది ఎప్పుడూ కరెక్టేనా?
ఇది పెద్ద మిస్కన్సెప్షన్స్లో ఒకటి. ఆ, రచయిత ప్రకారం ధర తక్కువుందా ఎక్కువుందా అనేది కాదు ముఖ్యం.
మరి ఏది ముఖ్యం?
స్టాక్ సరైన డైరెక్షన్లో, అంటే పైకి వెళ్తోందా లేదా అన్నదే ముఖ్యం. చాలామంది ఏం చేస్తారంటే, స్టాక్ ఫిఫ్టీ టూ వీక్ హైకి వెళ్ళగానే అమ్మో, ఇంకా పెరగదేమో అని అమ్మేస్తారు.